కాకి బలగం అంటే కావలసినంత చుట్టాలని అర్థం. గా చుట్టాలు ఎట్లుంటారో చూపెడతందుకే గీ బలగం సినిమా తీసిర్రు. ఇక బలగం సినిమా అందరు చూసే ఉంటారు కానుల్లా. మటన్ బొక్క వేయలేదని పండక్కొచ్చిన ఇంటల్లుడు మటన్ బొక్క ముచ్చట్ల బామ్మర్దులతోని లొల్లి పెట్టుకుండు. గీ లొల్లి పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి కొన్ని ఏండ్ల దాకా ఇంటి దిక్కు చూసింది లేదు, గాళ్ళతోని మాట్లాడింది లేదు. గిసొంటి ముచ్చట్నే గీ సినిమాల లెక్క ఒక ఆడ జరిగిందుల్లా. మటన్ బొక్క కోసం పెండ్లే క్యాన్సిల్ చేసుకున్నారట. నిజామాబాద్ జిల్లాలో గీ ముచ్చట జరిగింది. జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన పిల్లకు నిజామాబాద్ పిల్లగానికి పెండ్లి ఫిక్స్ అయింది. గాళ్లకు నవంబర్లో ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. గా దావత్ నాడు పిల్లల ఇంట్లో మటన్తోని పిల్లగానోళ్లకు బువ్వ ఏర్పాటు చేసిర్రు. ఇక పెద్ద ఇందు భోజనం అట. గా పిల్లగానేంటి వచ్చిన వాళ్ళల్లా ఒకరికి మురుసుబొక్క తక్కువైందని గా మనిషి అయితే మస్తు లొల్లి పెట్టుకున్నాడు. గంతే, గా దెబ్బతోని పిల్లోళ్లకు పిల్లగానోళ్లకు పెద్ద లొల్లి జరిగి పెండ్లి అయిపోయేదాకా వచ్చింది. గీ లొల్లి పోలీస్ స్టేషన్ దాకా పోయింది. పెండ్లి తెగదెంపులు కూడా చేసుకునుడు జరిగింది. గిట్లుంటది మరి మురుసుబొక్క ముచ్చటంటే.